హాయ్ అండి, welcome to Sreeslittlekitchen. ఈ వీకెండ్ స్పెషల్ కోసం ఈజీగా అండ్ చాలా ఫ్లేవర్ఫుల్గా ఉండే egg masala curry చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్ కూడా. ఎక్కువ మసాలాలేం లేకుండా అండ్ కొద్దిగా మసాలాలతోనే థిక్ గ్రేవీతో అండ్ రిచ్ క్రీమీ టెక్స్చర్తో వస్తుందండి. ఈ కర్రీ మీకు చపాతీలోకైనా, రైస్లోకైనా, ఈవెన్ బగారా రైస్లోకి ఎందులోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. చాలా లైట్గా ఉంటుంది అండ్ చాలా సింపుల్గా ఉంటుందండి. మీరు ఒక 20 మినిట్స్లోనే రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్ కర్రీని ఒకసారి ఈ స్టైల్లో చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అలాగే నచ్చితే చిన్న లైక్ చేయండి. సో ఫస్ట్ మనం ఎగ్స్ని బాయిల్ చేసుకుందామండి. ఇక్కడ నేను 5 ఎగ్స్ తీసుకుంటున్నాను. 5 ఎగ్స్ని బాయిల్ చేసుకుందాం. మనం ఎగ్స్ బాయిల్ అయ్యేలోపు ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైన తర్వాత అందులో ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకుందామండి. వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో మనం ఒక 3 మీడియం సైజు టమాటోల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుందామండి. అలాగే ఇందులోనే ఒక 6-7 జీడిపప్పులు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఇలా ఒక 15 మినిట్స్ బాగా ఫ్రై చేసుకుంటే ఇవి ఒక 15 మినిట్స్కి మనకి టమాటో అనేది మెత్తబడుతుందండి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర అండ్ కొద్దిగా పుదీనా వేసి ఫ్రై చేసుకుందామండి. ఇలా 5 మినిట్స్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. అంతలోపు మనకు ఎగ్స్ బాయిల్ అయి ఉంటాయండి. వాటిని పొట్టు తీసి ఇలా ఎగ్ని నిలువుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకుందామండి. అందులోనే మీ రుచికి తగినంత సాల్ట్, అలాగే మీ రుచికి తగినంత కారం అండ్ పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండ్ 1 టీ స్పూన్ గరం మసాలా వేసి బాగా మిక్స్ చేసుకుందామండి. మసాలాలు అండ్ పెరుగు బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, వాటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని అందులో ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 1 ఇంచు అల్లం వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందామండి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 to 3 tablespoons వరకు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే అందులో 2 టేబుల్ స్పూన్స్ మనం చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని మనకి ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు మిశ్రమం ఉంది కదండి, అది వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసి బాగా మిక్స్ చేసుకుందాం. అందులో కొద్దిగా వాటర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకుందామండి. మనకి ఆయిల్ అనేది ఇలా సైడ్స్కి వదులుతూ ఉంటుంది. ఆ టైంలో మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ వేసి, అలాగే ఇందులో మీ గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకోండి, కొద్దిగా వాటర్ తక్కువ వేసుకోండి. ఇందులో ఒక 1 టీ స్పూన్ వరకు కసూరి మేతిని ఇలా నలిపి వేసుకుందాం. అలా వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి బాయిల్ చేసుకుందామండి. ఇలా ఒక 10 to 15 మినిట్స్కి మనకి బాగా బాయిల్ అవుతుందండి.
అలా ఒక 10 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత అందులో మనం 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని, అలాగే ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకుంటే ఎంతో టేస్టీగా అండ్ ఎంతో క్రీమీ టెక్స్చర్తో ఉండే మన egg masala curry రెడీ అయిపోతుందండి. ఎక్కువ మసాలాలు ఏం లేకుండా మైల్డ్ మసాలాస్తో చాలా టేస్టీగా ఉంటుందండి ఈ egg masala curry. ఒకసారి ఈ వేలో ట్రై చేయండి. మీకు చపాతీలోకైనా రైస్లోకైనా బెస్ట్ కాంబినేషన్ అండి. అండ్ సింపుల్గా కూడా అయిపోతుంది. సో ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.